మా చెట్టుకి ఈసారి ఐదు మామిడికాయలు కాసాయండి. సీజన్లో అయితే ఎక్కువ కాస్తాయి, ఇప్పుడు అన్ సీజన్ కదండి, ఒక ఐదు మామిడికాయలు వచ్చాయి. ఒక మామిడికాయ కోసి మామిడికాయ ఊరగాయ పెడదాం అనుకున్నాను. ఇది చాలా బాగుంటుందండి ఊరగాయ కాయ. ఇది ఒకసారి కోసేస్తాను. ఈ కాయతో మామిడికాయ ఊరగాయ పెట్టి మీకు చూపిస్తాను. మామిడికాయ ఊరగాయ ఎలా తయారు చేయాలో చూపిస్తాను రండి. మామిడికాయని తీసుకున్నానండి, దాన్ని కట్ చేసి పెట్టుకున్నాము. ఇది హాఫ్ కేజీ వచ్చే ఈ ముక్కలు, ఈ సైజు ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాము. ఇందుకు వెల్లుల్లి ఒక ఇరవై వెల్లుల్లి రెమ్మలు తీసుకొని రెబ్బల్ని ఇలా ఒలిచిపెట్టేసుకున్నాను. నూట యాభై గ్రాములు కారం, యాభై గ్రాములు సాల్టు, ఇవి యాభై గ్రాములు ఆవాలు. ఈ మెంతులండి కొంచెం సరిపోతాయండి, మరీ ఎక్కువ వేస్తే చేదవుతాయి, కొంచెం వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఆవాలనండి మిక్సీ పట్టేస్తాను, మెత్తగా పిండి చేసేస్తాము. ఇప్పుడు స్టవ్ పైన టూ ఫిఫ్టీ గ్రామ్స్ అండి ఆయిల్, అంటే ఇది వేరుశనగ నూనె. మామూలుగా ఊరగాయలకి వేరుశనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ అయితే చాలా బాగుంటుందండి టేస్ట్. మేము వేరుశనగ నూనె మరగబెట్టి పెట్టి పెట్టుకున్నాను. ఇది చల్లార్చుకోవాలి కాబట్టి ముందుగా మరగబెట్టేశాను. ఇప్పుడు మిక్సీకేసి ఆవు పిండిని తయారు చేస్తాను. మామిడికాయ ఊరగాయ ఎలా కలుపుకోవాలో చూపిస్తాను రండి. ఇప్పుడు ఈ ముక్కల్లో ఆవు పిండి అండి, మిక్సీ పట్టేసుకున్నాం కదా, ఆవాలతో పిండి, ఆవ పిండి, సాల్టు చూసేసుకుందామని మొ కొంచెం ఎత్తి పెట్టానండి. కారం మాత్రం మొత్తం వేసేయాల, వన్ ఫిఫ్టీ గ్రామ్స్. ఇవి వెల్లుల్లి రెబ్బలు ఇలా ఒలిచి పెట్టేసుకున్నామండి. మొత్తం కలిపేస్తాను, మొత్తం ముక్కలకు పట్టేటట్టు నీట్గా కలిపేసుకోవాలండి. మామిడి ముక్కలకంతా ఈ ఉప్పు కారాలు బాగా కలిసిపోయాయండి ఆవు పిండితో కలిపి మొత్తము. ఇప్పుడు ఈ కాగబెట్టుకున్న ఆయిల్ అండి, మనం ఆయిల్ బాగా కాగబెట్టి బాగా ఆయిల్ని చల్లార్చుకొని ఇవి దీంతో వేసి మనం ఇలా కలుపుకోవాలండి. ఎందుకంటే చల్లార్చుకోకుండా వేడి మీద పోసేసామనుకోండి మనకి ఈ Avakaya పాడైపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆయిల్ని బాగా చల్లార్చుకొనే మనం కలుపుకోవాలండి. ఈ ఉప్పు కూడా మొత్తం యాభై గ్రాములు సరిపోయిందండి టేస్ట్ చూస్తేను. అందుకని మీకు చెప్పిన మెజర్మెంట్లంతా అంటే కొలతలు మొత్తం కరెక్ట్గా వేసేసాను. ఇలా వేసుకుంటేనే Avakaya పాడైపోకుండా ఎక్కువ రోజులు ఉంటుంది. ఇంతేనండి, Avakaya రెడీ అయిపోయింది, మామిడికాయ ఆవు ఊరగాయ రెడీ అయిపోయింది. మీరు ట్రై చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.